నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్నటువంటి వరుస ఘటనల మీద కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి ఈ అంశాల మీద అన్నటువంటి వారి యొక్క ఆలోచన సరైనదేనా? నిజంగా టీటీడీ విషయంలో కేంద్రం జోక్యం చేసుకునేటటువంటి పరిస్థితులు ఉన్నాయా? ఎందుకంటే నాకు తెలిసి ఇంతవరకు టీటీడీ వ్యవహారాల్లో కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకున్నటువంటి దాఖలాలు లేవు. రానున్న రోజుల్లో కూడా ప్రత్యక్షంగా ఇన్వాల్వ్ కాదనుకుంటా. అయితే రెండు రోజుల నుంచి social media లో ఒక నోట్ ఫైలు చక్కర్లు కొడుతుంది. ఆల్రెడీ తిరుమలలో ఏం జరుగుతున్నది అనేటటువంటి అంశాల మీద ఎంక్వైరీ చేయండి అనేటటువంటి ధోరణితో ఒక నోట్ ఫైల్, I mean ఒక స్టేట్మెంట్ కాపీ social media లో చక్కర్లు కొడుతుంది. ఇది నిజమా అబద్ధమా అన్నది పక్కన పెడితే, నిజంగా కేంద్ర ప్రభుత్వం టీటీడీ వ్యవహారాల్లో జోక్యం చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయా లేవా అని పక్కన పెడితే, ఖచ్చితంగా అంశాలను పరిశీలించడంలో తప్పులేదు. ఎందుకంటే టీటీడీ సంబంధించినటువంటి ఏ అంశాన్ని పరిశీలించినా చాలా సున్నితమైనటువంటి అంశం. అదీగాక కోటాని కోట్ల ప్రజల యొక్క మనోభావాలకు సంబంధించినటువంటి విషయం అది. ఎందుకంటే గతంలో టీటీడీ లడ్డూ అంశం కానీ, తర్వాత జరిగినటువంటి కొన్ని ఘటనలు, మొన్న వైకుంఠ ఏకాదశి రోజు జరిగిన తొక్కిసలాట కానీ, లేకపోతే లడ్డూ కౌంటర్లో జరిగినటువంటి షార్ట్ సర్క్యూట్ కానీ, తర్వాత ఈ నిన్న జరిగినటువంటి Alipiri check post out posting దగ్గర ఎగ్ బిర్యానీ తీసుకెళ్తున్నటువంటి తమిళనాడుకు సంబంధించినటువంటి భక్తుల అంశము కానీ, వాటితో పాటు తిరుమలలో జరుగుతున్నటువంటి ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టోకన్లు, డూప్లికేట్ టోకన్ల అంశం కానీ, అంటే ఈ మధ్యకాలంలో తెర మీదకు వస్తున్నటువంటి అంశాలు, వీటన్నిటిని చూస్తే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకునేటటువంటి పరిస్థితులే ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వం ఎంత కట్టుదిట్టమైనటువంటి అంశాలను తీసుకున్నా టీటీడీలో రోజు రోజుకి జరుగుతున్నటువంటి కొన్ని ఘటనలు కావచ్చు, నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఎప్పుడు ఇలాంటి ఘటనలు జరగలేదు. కాబట్టి ఈ అంశాల మీద, అదిగాక నిన్న అమిత్ షా గారు అమిత్ షా గారు కూడా ఆంధ్ర పర్యటన చేయడం, దాంట్లో రాజకీయ అంశాలను కూడా చర్చించారు అన్నటువంటిది బయట వినిపిస్తున్నటువంటి అంశం అయినా, ఆ సందర్భాలలో ఆంధ్ర రాష్ట్రం యొక్క అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం చేసేటటువంటి సపోర్ట్ కానీ, రాష్ట్రాన్ని ఇంకా ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అభివృద్ధి పదంలో అనేటటువంటి ప్రణాళికలు కానీ, కేంద్ర ప్రభుత్వం తీసుకునేటటువంటి పాలసీలు కానీ, తర్వాత ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం రీసర్వే అనేటువంటి ఒక అంశం మీద పకడ్బందీ అయినటువంటి ఏర్పాట్లు చేయడం, వాటితో పాటు ఆంధ్ర రాష్ట్రంలో ఈ మధ్య జరుగుతున్నటువంటి ఘటనలు ప్లస్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ అంశం కానీ, పోలవరం డయాఫ్రమ్ వాల్ ఆల్రెడీ నిన్నటి నుంచి మొదలుపెట్టినట్టున్నారు, ఆ అంశాలు కానీ, వీటన్నిటి మీద రాజకీయ చర్చ జరుగుతున్నటువంటి తరుణంలో నిన్న social media లో వచ్చినటువంటి ఒక పోస్టు టీటీడీ వ్యవహారాల్లో ఏం జరుగుతున్నది అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకునేటటువంటి పనిలో కేంద్ర ప్రభుత్వం ఉందా అంటే ఉందనే అనుకోవాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామిని ఆరాధించేటటువంటి భక్తుల యొక్క మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ యొక్క పాత్ర కూడా ఉండాలి. ఎందుకంటే ఆల్రెడీ నిన్ననే తిరుమలలో ఒక అద్భుతమైనటువంటి అంశం కూడా అందరూ భక్తులు కొంచెం ఊపిరి పీల్చుకునేటటువంటి విధంగా ఒక అంశం కూడా నిర్ణయం తీసుకున్నారు. ఏంటంటే ఏదైతే ఈ లడ్డు కల్తీకి సంబంధించినటువంటి అంశాలను గుర్తించడంలో ఇప్పుడు దాకా మనం ఇతర రాష్ట్రాలకు వెళ్ళి ల్యాబ్ రిపోర్ట్లు వేయించేటోళ్ళు. సో దానికి యాభై నుంచి డెబ్బై కోట్ల వ్యయంతో కూడినటువంటి రెండు పరికరాలను తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున ఏర్పాటు చేయడం, అంటే ఇక నుంచి బయట నుంచి తిరుమలకు సప్లై చేసేటటువంటి సరఫరా, లడ్డు సరఫరా ఏదైతే ఉందో, సారీ నెయ్యి సరఫరా ఏదైతే ఉందో, ఆ సరఫరా వచ్చేటటువంటి ఆ నెయ్యి క్వాలిటీ క్వాంటిటీ చెక్ చేయడానికి మంచి అధునాతనమైనటువంటి రెండు పరికరాలను అమర్ అమరించడం, ఏర్పాటు చేయడం అనేది ఒక విధంగా మంచి ఆలోచన. ఇది ఎప్పుడో చేయాలి. ఎందుకంటే తిరుమలలో తయారైనటువంటి ఈ ప్రసాదాలు ఒక తిరుపతిలోనో సారీ ఒక తిరుమలలోనే సందర్శించుకునేటటువంటి భక్తులకనే కాదు, భారతదేశంలో అనేకమైనటువంటి ప్రాంతాలలో ఉన్నటువంటి టీటీడీకి సంబంధించినటువంటి దేవాలయాలకు కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి సందర్భాల్లో ఆ లడ్డూ సరఫరా అనేది జరుగుతుంది. దాంట్లోనూ గత ప్రభుత్వంలో దేశంలో కొన్ని ప్రాంతాలలో కూడా టీటీడీ తరఫున కొన్ని ఆలయాలను నిర్మించడం జరిగింది. ఇది టీటీడీ యొక్క అనుబంధంగా. అదేవిధంగా రాష్ట్రంలోను దేశంలో కూడా చాలా గుడులను టీటీడీ సా సారథ్యంలో వాటిని అభివృద్ధి పరిచే విధమైనటువంటి కార్యక్రమాలు కూడా, వాటికి సంబంధించినటువంటి నిధులు కేటాయింపులో కూడా కొన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. అయితే ఏదైతే ఈ మధ్య జరుగుతున్నటువంటి ఘటనలు ఏదైతే ఉందో అది పాలక మండలి తీసుకున్నటువంటి నిర్ణయాల లోపమా, లేకపోతే వాళ్ళ యొక్క పరిపాలనలో కొంతమంది అధికారుల యొక్క చేతివాటమా అన్నది పక్కన పెడితే, ఈ ఘటనలన్నిటి కూడా మూల్యము ఆ రాష్ట్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా ఆపాదించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వాస్తవంగా దైవ సన్నిధిలో జరుగుతున్నటువంటి ఘటనలు కానీ, దైవ కార్యక్రమాలు కానీ రాజకీయాలకు అతీతంగా ఉండాలి. అందుకోసమే తిరుమలలో ఏ భక్తులైనా సరే, ఏ రాజకీయ నాయకులు దర్శనానికి వెళ్ళినా రాజకీయ ప్రసంగాలు అనేవి నిషేధం, చేయరు. చేసినా కూడా వాళ్ళ మీద కేసులు నమోదు చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దైవ దర్శనానికి వచ్చినటువంటి ఏ ఒక్క భక్తుడైనా రాజకీయ ప్రసంగాలు చేయడం అనేది అక్కడ నిషిద్ధం. కాబట్టి ఆ పరిస్థితుల్లో అక్కడ జరుగుతున్నటువంటి చోటు చేసుకున్నటువంటి ఘటనలను బాహ్య ప్రపంచానికి తెలియచేయవలసినటువంటి బాధ్యత కూడా సామాన్యుల మీద ఉంటుంది, పత్రికల మీద ఉంటుంది, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మీద ఉంటుంది. ఈ మధ్య కాలంలో social media కూడా, డిజిటల్ మీడియా కూడా వేగంగా ఉంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే నిన్న అలిపిరి దగ్గర జరిగినటువంటి సంఘటన కావచ్చు, లేకపోతే కళ్యాణి డ్యామ్ దగ్గర జరిగినటువంటి సంఘటన కావచ్చు, లేకపోతే తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళేటటువంటి మార్గ మధ్యంలో బస్సు యాక్సిడెంట్కి గురైనటువంటి సందర్భం కావచ్చు, లేకపోతే తిరుమలలో మూడు వందల రూపాయల లడ్డు టోకన్లు ఏదైతే ఉందో వాటి మీద జరుగుతున్నటువంటి సంఘటనలు కావచ్చు. ఇంకా కొంతమంది మేము టీటీడీలో దర్శనాలు ఇప్పిస్తాం, మనిషికి వేల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పేసి ఈ దళారీ వ్యవస్థ ఏదైతే ఉందో వాళ్ళు కూడా విచ్చలవిడిగా భక్తుల వద్ద నుంచి వేల రూపాయలు దండుకుంటున్నారు అన్నది కూడా వాస్తవం. సో ఈ దళారీలను కూడా కట్టడి చేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది.
అదేవిధంగా పాలక మండలి మీద కూడా ఉంటుంది. ఎందుకంటే దర్శనానికి సామాన్యులు వస్తారు, ధనికులు వస్తారు. సో ధనికులైతే పెట్టగలరేమో కానీ వేల రూపాయలు సామాన్యులు పెట్టలేరు. కాబట్టి సామాన్యుల యొక్క దర్శనార్థం టీటీడీ అనేక రకాలైనటువంటి సేవలు తీసుకొచ్చిన, ఈ టికెట్ల కోసం అనేక కౌంటర్లను ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఈ దళారులు ఎవరైతే ఉన్నారో ఈ దళారుల యొక్క అగ ఆగడాలు ఎక్కువైనాయి అని అనడంలో సందేహం లేదు. వీళ్ళు తిరుపతిలో ఉంటున్నారు, తిరుమలలో కూడా ఈ దళారులు అనేవాళ్ళు ఉంటున్నారు. ఎందుకంటే దైవ దర్శనానికి వెళ్తున్నటువంటి వ్యక్తులకు నివాసం ఉండడానికి, I mean విశ్రాంతి తీసుకోవడానికి టీటీడీ గదులను ఏర్పాటు చేస్తుంటుంది. ఆ గదులను ఏర్పాటు చేయడంలో కూడా చాలామంది దళారులు ఒక మోసపూరితమైనటువంటి విధానంతో ఉన్నారు. అక్కడ ఏంటంటే వంద రూపాయలు నూట యాభై రూపాయలు ఆ రూముకు అయ్యేటటువంటి ఖర్చుని ఈ దళారులు ముందుగానే అక్కడ ఉన్నటువంటి కొంతమంది అధికారులతో కలిసి వీళ్ళే రూములు బుక్ చేసుకొని ఎవరైతే అవసరమై భక్తులు అక్కడ దర్శనానికి వెళ్తారో వాళ్ళ దగ్గర వేల రూపాయల డబ్బులు తీసుకొని రూమ్ ఇచ్చేటటువంటి పరిస్థితి. సో టీటీడీ క మామూలుగా టీటీడీకి కట్టేటటువంటి డబ్బులు వంద నుంచి రెండు వందల రూపాయలు ఉంటే ఈ భక్తుల దగ్గర ఒక్క రూముకి ఒక్క రోజుకి మూడు వేలు ఐదు వేల రూపాయలు తీసుకుంటున్నటువంటి దళారులు కూడా చాలామంది ఉన్నారు. సో ఇలాంటి దళారీ వ్యవస్థను ఖచ్చితంగా కంట్రోల్ చేయాలి, కంట్రోల్ చేయాలి. ప్లస్ ఎవరైతే ఇలాంటి ఫేక్ దర్శన టికెట్లను కూడా చలామణి చేస్తున్నారో వాళ్లను, వాళ్లకు సహకరించి సహకరిస్తున్నటువంటి అధికారులను కూడా ఖచ్చితంగా కఠినంగా శిక్షించాల్సినటువంటి బాధ్యత టీటీడీ మండలి మీద ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి విజిలెన్స్ అధికారులు కావచ్చు, వ్యవ పోలీస్ వ్యవస్థ కావచ్చు, కఠినంగా ఇలాంటి అంశాల మీద నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే ఇది మనం కట్టడి చేయకపోతే వాళ్ళు చేస్తారులే వీళ్ళు చేస్తారులే అనుకో అనుకుంటూ పోయినామనుకోండి, ఖచ్చితంగా ఇది రానున్న రోజుల్లో విచ్చలవిడిగా అయిపోద్ది. ఆల్రెడీ గతంలో కూడా ఇలాంటి సంప్రదాయం అన్కంట్రోల్డ్గా ఉన్నింది. రూములు కావాలన్నా, టికెట్లు కావాలన్నా, లేకపోతే తిరుమలకు వచ్చిన వ్యక్తి ఆ చుట్టుపక్కల ఉన్న పరిసరాలు దర్శించాలన్నా కూడా అదొక ప్యాకేజ్ లాగా మాట్లాడుకొని అక్కడ ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు కానీ లేకపోతే ట్యాక్సీ డ్రైవర్లు కానీ వీళ్ళందరూ ఒక గ్రూపుగా తయారయ్యి ఒక దోపిడీకి పాల్పడేటటువంటి పరిస్థితులు. వాటిని క్రమేపీ తగ్గించుకుంటూ వెళ్ళాలి. వాళ్ళకి ఒక జీవన ఉపాధి వాళ్ళు కల్పించాలి. కల్పిస్తూ ఇలాంటి కార్యక్రమాలకు, ఇలాంటి ఘటనలకు పాల్పడుతున్నటువంటి వ్యక్తులను కఠినంగా కూడా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఇలాంటి ఘటనలు పునరావృతం అవుతూనే ఉంటాయి. తిరుమల యొక్క పవిత్రతకు భంగం కలిగేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నిన్న తమిళనాడు నుంచి ఒక కుటుంబం వచ్చింది. దాదాపు ఎనిమిది మందో పది మందో. వాళ్ళు ఎగ్ బిర్యానీ చేసుకొని వచ్చినారు. సో అలిపిరి దగ్గర ఆల్రెడీ చెక్ అవుట్ పోస్టింగ్ ఉంటుంది. ఆడ ప్రతి vehicle pin to pin check చేసి పైకి పంపిస్తారు. ఆ చెక్ చేసేటటువంటి తరుణంలో వాళ్ళ వాళ్ళు తెచ్చుకున్నటువంటి ఆ ఫుడ్ ఏదైతే ఉందో దాంట్లో ఎగ్ బిర్యానీ ఉందని కొంతమంది అంటారు. కొంతమంది ఏంటంటే ఎగ్స్, మటను ఇవన్నీ ఉన్నాయని అంటారు. సో వాస్తవాలు ఏదేమైనా వాళ్ళు తీసుకురావడం అనేది తప్పు. ఎందుకంటే తిరుమలకు ఈ నాన్ వెజ్ సంబంధించినటువంటి పదార్థాలు, తిండి పదార్థాల్లో నిషేధం అన్నది ఎప్పటి నుంచో ఉంది. అయినా కూడా వాళ్ళు తీసుకురావడం, అప్పుడు అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు, విజిలెన్స్ అధికారులు వీళ్ళందరూ వాళ్ళని విచారిస్తే వాళ్ళు చెప్పినటువంటి అంశం ఏంటి? ఇది బాహ్య ప్రపంచానికి ఏ ఒక్క మీడియా కూడా చెప్పనటువంటి అంశం. మాకు తెలియక తెచ్చాము, ఇంకొకసారి ఇలా జరగదు, క్షమించండి అని వాళ్ళు అడిగినప్పుడు ఈ అంశాన్ని ప్రజలకు తెలియజేయడంలో కొన్ని మీడియాలు ఫెయిల్ అయినాయి. సో దాంతో ఫస్ట్ ఏం చెప్పారు, విజిలెన్స్ వాళ్ళు పట్టుకున్నారు, దాంట్లో గుడ్లు మాంసము ఉన్నటువంటి పదార్థాలు తీసుకెళ్తుంటే పట్టారు, తిరుమల యొక్క పవిత్రతను నాశనం చేస్తున్నారు అనేటటువంటి ఏదైతే ఈ స్టేట్మెంట్ ఉందో అది వేగంగా సర్క్యులేట్ అయింది. దాంతో పాటు నెక్స్ట్ ఏం జరిగింది అనేటువంటి అంశాలు కూడా ప్రజలకు తెలియజేస్తే ప్రజల్లో ఉన్నటువంటి ఈ యొక్క నమ్మకాన్ని సన్నగిల్లకుండా చేయొచ్చు కదా. సో అక్కడ జరిగింది పట్టుబడి పట్టుబడింది వాస్తవం, వాళ్ళు తెచ్చుకున్నటువంటి ఫుడ్లో ఈ ఇంగ్రీడియంట్స్ ఉన్నది వాస్తవం. అయితే ఎందుకు తెచ్చారు ఏంటి అని ఇంట్రాగేట్ చేసినప్పుడు ఆ భక్తులు చెప్పినటువంటి అంశం ఏంటి, మాకు తెలియక తెచ్చాము, మేము ఇంకా ఇలాంటి పొరపాటు చేయము అని చెప్పేసి అవి ఆ పదార్థాలను పక్కన పెట్టినటువంటి విషయం. ఈ అంశం కూడా ప్రజలకు తెలియజేయాలి కదా. ఎంతమందికి తెలియజేస్తున్నారు? social media లో ఎంతసేపటికి, నేను ఆల్రెడీ గతంలో కూడా చెప్పాను, ఒక అంశం జరిగింది అంటే జరిగిన అంశానికి గల పూర్వాపరాలు రెండూ కూడా పరిశీలించాలి. దీనికి ముందేం జరిగింది, తర్వాత ఏం జరిగింది, ఈ రెండు అంశాలను గ్రహించి ఈ మొత్తాన్ని ప్రజల ముందుకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాతో పాటుగా social media మీద ఉన్నటువంటి బాధ్యత. కానీ నిన్న జరిగినటువంటి అంశానికి social media లో కానీ, ప్రింట్ మీడియాలో కానీ, న్యూస్లో కానీ వచ్చినటువంటి అంశానికి తర్వాత అక్కడ జరిగినటువంటి అంశానికి చాలా వ్యత్యాసం ఉంది.
దీనివల్ల ఎవరికి చెడ్డ పేరు? టీటీడీ పాలక మండలికి చెడ్డ పేరు, టీటీడీ యొక్క ఔన్నత్యానికి చెడ్డ పేరు, వీళ్ళందరినీ ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వానికి చెడ్డ పేరు. మనం చేసినటువంటి ఒక చిన్న స్టేట్మెంట్ అనేది ఎంతమందిని బాధిస్తుంది అంటే ఇంతమందిని బాధిస్తుంది. దీంతో పాటుగా కోటాని కోట్ల ఉన్నటువంటి భక్తుల యొక్క మనోభావాలను కూడా దెబ్బ తీసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది నిజం. ఎందుకంటే నిన్న జరిగినటువంటి సంఘటన, వాళ్ళు ఎగ్ బిర్యానీకి సంబంధించినటువంటి అంశం ఏదైతే తీసుకెళ్లారో పోలీసులు ఆపడం, దాన్ని వాళ్ళు విచారించడం, వాళ్ళు దాన్ని బేషరతుగా ఈ పొరపాటు రిపీట్ కాదని చెప్పడం జరిగింది. సో ఈ అంశాలు కూడా social media లో రావాలి. నేను నిన్న కూడా వీడియో చేశాను, ఇది జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్వాపరాలు విచారించాలి, వాస్తవాలు ప్రజలకు తెలియజేయాలి. ప్లస్ దాంతో పాటుగా టీటీడీ యొక్క ప్రతిష్టను కాపాడాలి, ఆ ప్రతిష్టకు భంగం కలిగించే విధమైనటువంటి అంశాలను కట్టడి చేయాలి అని చెప్పేసి నేను గతంలో కూడా చెప్పున్నా. సో ఇవన్నిటిని బేరీజు వేసుకొని, వీటన్నిటిని బేరీజు వేసుకొని అక్కడ ఉన్నటువంటి మండలి కానీ, అధికారులు కానీ, విజిలెన్స్ అధికారులు కానీ, డిపార్ట్మెంట్ పోలీస్ వ్యవస్థ కానీ, రెవెన్యూ వ్యవస్థ కానీ, సో వీళ్ళందరూ మానిటరింగ్ చేయడానికి కలెక్టర్ వ్యవస్థ కానీ, లేకపోతే వీళ్ళన్నిటి పైన మానిటరింగ్ చేయడానికి దేవాదాయ శాఖ మంత్రి అనే మంత్రి కూడా ఉంటాడు. సో వీళ్ళ అందరి యొక్క సమక్షంలో వాస్తవాలను గ్రహించి, వాస్తవాలను తెలుసుకొని ప్రజలకు చెబితే టీటీడీ యొక్క ఔన్నత్యాన్ని కాపాడిన వ్యక్తులుగా ఉంటారు. అనవసరమైనటువంటి ఫేక్ ఇన్ఫర్మేషన్ ప్రజల ముందు పెట్టడం వల్ల ప్రజలలో ఉన్నటువంటి ఒక నమ్మకానికి సన్నగిల్లేటటువంటి ప్రమాదం ఉంటుంది. సో ఇవన్నీ సంఘటనలు జరుగుతున్నటువంటి యొక్క తరుణంలో కేంద్ర ప్రభుత్వం విచారించడంలో తప్పు లేదు అని నా అభిప్రాయం. కొంతమంది ఏమంటారంటే ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశం కదా, కేంద్ర ప్రభుత్వానికి ఏం సంబంధం అని. ఏదైనా సమస్య జటిలమవుతున్నప్పుడు, సమస్య స్థాయి తీవ్రత ఎక్కువ అవుతున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలను దాటుకొని కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా కొన్ని కొన్ని సంక్లిష్ట పరిస్థితులు కానీ సున్నితమైనటువంటి అంశాలలో వాళ్ళు జోక్యం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా కొన్ని సందర్భాల్లో ఉంటుంది. అది కొంతమంది వ్యతిరేకించినా కొంతమంది స్వాగతించినా మంచి నిర్ణయమే అనుకోవాలి. సో దానికోసమే తిరుమలలో జరుగుతున్నటువంటి వరుస ఘటనల మీద కేంద్ర ప్రభుత్వం ఆరా తీస్తుంది అని నా అభిప్రాయం.
సో దీని మీద ప్రజలు ఏమనుకుంటారు ఏంటి అనే దాని మీదకి వెళ్తే, జరుగుతున్నటువంటి వాస్తవ అంశాలను ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రచురిస్తే ప్రజలలో ఎలాంటి గందరగోళ ఆలోచనలు ఉండవు. ఎప్పుడైతే వాస్తవాలను మరుగున పరిచి అవాస్తవాలను ప్రజల దృష్టికి తీసుకెళ్తారో అప్పుడే ప్రజలలో ఒక అభద్రతా భావం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ అంశాలన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా పత్రికలు కానీ, social media కానీ, కొంతమంది మాట్లాడుతున్నటువంటి విశ్లేషకులు కానీ, లేకపోతే మేధావులు కానీ, ఎవరున్నా కానీ వాస్తవాలను ప్రజల దృష్టికి తీసుకురాగలరని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you.